నంద్యాల జిల్లాలోని నేషనల్ డిగ్రీ కళాశాల విద్యార్థులు ఉద్యోగ సాధనలో మరోసారి ప్రతిభ చూపారు. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న 9 మంది విద్యార్థులు హైదరాబాద్కు చెందిన ట్రూ ప్రాజెక్టు కంపెనీలో ఇంటర్న్షిప్ ఎంపికయ్యారు. 10,000 స్టైఫండ్తో ఎంపికైన విద్యార్థుల పట్ల కళాశాల అధినేత డాక్టర్ ఎస్ ఇంతియాజ్ అహ్మద్ ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఎంపికైన విద్యార్థులకు నియామక పత్రాలను అందజేశారు. ఇక మిగిలిన విద్యార్థులకు కూడా హైదరాబాద్, బెంగళూరు, చెన్నై నగరాల్లో 10,000 నుంచి 20,000 రూపాయలతో స్టైఫండ్తో ఇంటర్న్షిప్ అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు.
మొట్టమొదటిగా అంటే ఇంటర్న్షిప్ ఈ సంవత్సరానికి 2025-26 గాను ఇప్పుడు బయలుదేరుతున్న బ్యాచ్లో సిక్స్త్ సెమిస్టర్ స్టూడెంట్స్లో ఫస్ట్ టైం కాలేజ్ నుంచి సెలెక్ట్ అయ్యి మీరందరూ ఆఫర్ లెటర్స్ చేతిలో తీసుకొని బయలుదేరుతున్న ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకమైన అభినందనలు. ఇవి బుకే కూడా All the best. Thank you, sir. All the best. అయ్యి లీలఫర్ क्या ना? राइट, ओके, चलो, अल्लाह खूब तरक्की करे। గుడ్ గుడ్, తిను, బలహీనంగా ఉన్నావు. శివయ్య గారు. అందరికీ నమస్కారం. ఈరోజు నేషనల్ డిగ్రీ కళాశాల నంద్యాల మా యొక్క విద్యార్థిని విద్యార్థులు బీఎస్సీ, బీఈ కామ్ అలాగే బీసీఏ కోర్సులలో ఫిఫ్త్ సెమిస్టర్ పూర్తి చేశారు. ఈరోజు మధ్యాహ్నం 12 గంటలప్పుడు పరీక్షలు అయిపోయినాయి. ఇక వారికి ఇంటర్న్షిప్స్లో పంపించే బాధ్యత మా భుజస్కంధాల మీద ఉన్నది. ఇందులో భాగంగా ఈరోజు పిల్లలు వచ్చేసేసి వాళ్ళు దాదాపు 1.5 మంత్ నుంచి మీ దగ్గర జరుగుతున్న కసరత్తు, దాని యొక్క రిజల్ట్స్ వన్ బై వన్ తెలియపరుస్తూ వెళ్తున్నాము. ఆల్రెడీ 400 మంది విద్యార్థులు ఫిఫ్త్ సెమిస్టర్ ఎండ్ ఎగ్జామ్ రాశారు. వీళ్ళందరికీ ఆల్మోస్ట్ ఆల్ సెలెక్ట్ చేయించి పెట్టాము. కంపెనీస్కి అందరూ సెలెక్ట్ అయ్యారని చెప్పి చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాను నేను. ప్రధానంగా ఈ యొక్క ఇంటర్న్షిప్స్లో రెండు రకాల ఇంటర్న్షిప్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి యాక్టివ్, ఇంకోటి వచ్చేసి passive. Passive internship almost all virtual విధానంలో వచ్చేసి ఆన్లైన్లో చేయిస్తున్నారు. అది అంతగా గొప్పగా వర్కౌట్ కావడం లేదని చెప్పి నా యొక్క భావన. కాబట్టి ఇక్కడ మా పిల్లలకు వచ్చేసి రెండు రకాలు ఇక్కడ అందజేయాలని చెప్పి మేము తీర్మానం చేసుకున్నాము.